సుజాత అవనిని తీసుకుని వేదవతి ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత వేదవతితో, మీరు పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోతున్నారు, దీపం పెట్టలేకపోతున్నారు, అలా అని అవని కూడా పూజ గదిలోకి వెళ్ళలేదు అని అనుకుంటున్నారా? అవనికి ఆ అర్హత ఉంది, తను పూజ గదిలోకి వెళ్తుంది చూడండి అని, పద అవని అని పూజ గది దగ్గరికి అవనిని తీసుకెళ్తూ ఉంటుంది. శ్రీకర్ అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అవని పూజ గది దగ్గరికి వెళ్ళి ఇక ఆ గది లోపల అడుగుపెట్టి అమ్మవారి ముందు దీపం పెట్టి దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి వేదవతి షాక్ అయిపోతూ ఉంటే శ్రీకర్, పెద్దిరెడ్డి సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని దేవునికి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత చూశారు కదా అని అంటూ ఉంటే, దీపం పెట్టినంత మాత్రాన లొంగిపోతాను అని అనుకోకండి అని వేదవతి చాలా కోపంగా అంటూ ఉంటే, అవని ఇవన్నీ కూడా పక్కన పెట్టండి, అసలు మీరు పూజ గదిలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అది ఆలోచించండి అని అవని అంటూ ఉంటుంది. మీరు కనుక తొందరపడి ఆలోచించకపోతే నేను నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అని అవని హెచ్చరిస్తూ ఉంటుంది. జాతర దగ్గరికి వస్తుంది, ఊరి కోసం జాతరలో ప్రసాదం చేయడం కోసం ఏం చేయాలా అని మీరు త్వరగా ఆలోచించండి, లేదంటే మాత్రం నేను చేయాల్సింది నేను చేస్తాను అని అవని హెచ్చరించేసరికి వేదవతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వేదవతి గదిలోకి వెళ్ళి ఇక ఒక చీర తీసుకుని ఫ్యాన్కు ఉరి వేసుకొద్దామని వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అర్చన రూపంలో ఉన్న అక్షయ్ డోర్ కొడుతూ, శ్రీకర్ బాబు అందరూ కూడా రండి, అమ్మగారు గదిలో డోర్ వేసేసుకున్నారు అని కంగారుగా డోర్ బద్దలు కొడుతూ ఉంటే లోపల వేదవతి ఫ్యాన్కు ఉరేసుకోబోతూ ఉంటుంది. మరి వేదవతిని ఎవరు కాపాడతారు, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.